హలో గైస్ కన్నప్ప మూవీ నుంచి సెకండ్ సాంగ్ అయితే వచ్చేసింది అన్నమాట మరి సెకండ్ సాంగ్ సో మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి సో గా మంచు విష్ణు సినిమా అంటే ఎవరికి ఎక్స్పెక్టేషన్స్ ఉండవు బట్ కన్నప్ప భారీ బడ్జెట్ మూవీ వస్తుంది కాబట్టి సో లిటిల్ బిట్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అండ్ ఆ తర్వాత మనకి ప్రభాస్ మూవీలో నటిస్తుంది కాబట్టి సో ఓకే ప్రభాస్ అన్న ఉన్నాడు కాబట్టి ఇంకా గా మూవీ మనం వెళ్తాం చూస్తాం బట్ ఎంత ప్రభాస్ అన్న ఉన్నప్పటికీ మూవీ మీద కూడా మనకు సాఫ్ట్ కార్నర్ అనేది ఉండాలి బట్ ఫస్ట్ వచ్చిన గ్లిమ్స్ టీజర్స్ ఇవన్నీ మనకి అంత అనిపించలేదు కొంచెం నెగిటివ్ కానీ అనిపించింది వర్కౌట్ అవ్వదు మంచి విషయం సెట్ కాదన్న అనిపించింది అండ్ ఆ తర్వాత ఎప్పుడైతే శివుంది సాంగ్ వచ్చిందో సో ఆ సాంగ్తో ఒక్కసారిగా పాజిటివ్ అయిపోయాడు చాలా బాగా అనిపించింది సో ఖచ్చితంగా భక్త కన్నా మంచి హిట్ పడుద్ది ఎందుకంటే సాంగ్ ఇంత బాగుంది ఖచ్చితంగా డెఫినెట్గా హిట్ అవుతుందన్న ఒక మైండ్ మైండ్ సెట్లో అందరం ఉన్నాము అండ్ ఆ తర్వాత మనకి ప్రభాసన్ అది లుక్ వదిరండు ప్రభాస్ అన్న లుక్ నెక్స్ట్ లెవెల్ అనిపించింది హే ఓ నీ అమ్మ ప్రభాసన్ ఉన్నాడు కదా బరాబర్ మూవీకి వస్తామని అందరూ ఫిక్స్ అయిపోయారు దాని తర్వాత రీసెంట్ గా మనకు ఒక టీజర్ వచ్చింది కదా టీజర్ లో ఎవరికి నచ్చలేదు అంత ఆ టీజర్ ఎట్లా ఉందంటే చెప్పినా కదా అడవిలో సినిమా జరుగుతున్నప్పుడు మనకు అడవి లాగానే అనిపించాలి కానీ ఏదో సెట్ చేసి అందులో యుద్ధాలు చేస్తున్నట్టు మనకు అనిపించకూడదు సో అక్కడ అదే ఆ టీజర్ మొత్తంలో కూడా ఎక్కడ కూడా నేచురాలిటీ అనిపించలేదు భక్త కన్నా పని అడవిలో ఉంటాడు గిరిజనుడు సో ఆ ఏరియాలో ఉన్నప్పుడు ఆ యుద్ధాలు అనేవి కూడా మనకి చెట్ల మధ్యలో అక్కడ జరగాలి బట్ మనకు చూపించిన టీజర్ లో ఎక్కడ అది జరగలేదు అక్కడ కొంచెం నెగిటివ్ అనిపించింది బట్ కాకపోతే లాస్ట్ సీన్ లో ప్రభాస్ను చూపించడం వల్ల టీజర్ లో ఒకసారి హైప్ వచ్చి ప్రభాస్ కోసం మూవీకి వెళ్తాడు అందరూ అయిపోయింది ఈ రోజు సాంగ్ వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్ సాంగ్ బాగుంది నాకు నచ్చింది సాంగ్ చాలా బాగుంది ఆ లిరిక్స్ కానీ అవన్నీ బట్ కాకపోతే ఈ సాంగ్ ఈ మూవీలో కాకుండా వేరే ఇంకేమన్నా మూవీలో ఉంటే అనిపించింది లేదు ఈ మూవీలో ఈ సాంగ్ పెట్టాలి అనుకున్నప్పుడు కొంచెం డ్రస్ సెన్స్ అనేది కొంచెం బెటర్ గా ఉండి ఆ పద్ధతిగా చూపించుంటే బాగుండేది ఎందుకంటే ఇది కొంచెం ఓవర్ అయిపోయింది డ్రస్ సెన్స్ అంటే ఫ్యామిలీస్ సాంగ్ చూసాను సాంగ్ కింద కామెంట్స్ చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి వరకు సినిమా సినిమాకి వెళ్దాం అనుకున్నాం బట్ కాకపోతే ఎప్పుడైతే ఈ సాంగ్ చూసినామో ఇక ఫ్యామిలీస్ కి ఈ సినిమా కాదనమాట ఓన్లీ యూత్ ఈ సినిమా అన్న కామెంట్లే ఎక్కువ కనపడ్డాయి కానీ సో ఎక్కడ కూడా పాజిటివ్ రాలేదు సో అది ఎందుకంటే మనం పూర్తిగా భక్త కన్నప్ప అంటే ఒక పూర్తి ఒక భక్తుని మూవీ ఒక స్పిరిచువల్ ఇట్లా వెళ్ళిపోతాం మనం సో అదే టైంలో అంటే ఫ్యామిలీ అందరు కూడా డెఫినెట్ వెళ్ళి చూడాలి అనుకునే ఒక వైబ్ ని తీసుకురావాలి కానీ అరే సాంగ్ చూస్తే ఇట్లుంది చిన్నపిల్లలు మళ్ళీ ఇలా తీసుకెళ్తే మళ్ళీ వాళ్ళు వేరేలా చూస్తారన్న ఇదిలో ఉండకూడదు ఈ సాంగ్ చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ సాంగ్ ఎంత మంచిగా ఉన్నా సాంగ్ మంచిగా ఉందన్న అన్న లో కన్నా కూడా ఆమె వేసుకున్న డ్రెస్ సెన్స్ ఏదైతే ఉందో సో అందరూ దాని మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తారన్నమాట ఎందుకంటే మనకి మూవీ మంచి భక్తితో చూడాలి అనుకునే వాళ్ళకి ఒక్కసారిగా సాంగ్ ఏమనిపిస్తుంది మైండ్ డైవర్ట్ అయిపోతుంది అనమాట సో కింద కామెంట్స్ కూడా అదే ఉంది సాంగ్ మాత్రం చాలా బాగా చేస్తున్నారు కొరియోగ్రఫీ కూడా బాగుంది బట్ అదొకటి చూసుకుంటే బాగుండేది ఎందుకంటే అది కనుక పర్ఫెక్ట్ ఉండి ఉంటే ఈ రోజు ఈ సాంగ్కి ఇంకా పాజిటివ్ వైబ్ వచ్చేదని నాకు అనిపించింది బట్ మిస్టేక్స్ రిపీట్ అవుతున్నాయి కానీ మళ్ళీ పాజిటివ్ గా తీసుకొద్దామనే ఇదిలో అయితే ఎక్కడ కనపడట్లేదు హోప్ టీజర్ డిసప్పాయింట్ చేసింది అండ్ శివయ్య సాంగ్ ఒక్కటి మాత్రం చాలా పాజిటివ్ వచ్చేసింది ఆ ఒక సాంగ్ తీసుకెళ్ళొద్దు జనాల్ని ప్రభాస్ తీసుకెళ్తుంది బట్ ఎంత తీసుకెళ్ళినా కూడా సినిమాలో మనకి ఆ స్టోరీ అనేది బాగాలేకపోతే మాత్రం చాలా కష్టం కాబట్టి సో ఇవి కొంచెం గా చూసుకుంటే బాగుంటుంది భారీ బడ్జెట్ పెడుతున్నప్పుడు నేషనాలిటీ మిస్ అవ్వకూడదు సో సినిమాలో మళ్ళీ అదే నేషనాలిటీ అనేది మిస్ అవుతా ఉంది సో అది మిస్ అవ్వకుండా ఉంటే హోప్ మూవీ మంచి పాజిటివ్ వస్తుంది సో ఇప్పటికైనా కొంచెం ఆ కరెక్షన్స్ అవన్నీ చేసుకుని మనకి కొంచెం గా చూపిస్తే బాగుండేది నా ఫీలింగ్ అండ్ చాలా మంది కామెంట్స్ అయితే పెట్టారన్నమాట వీలైతే ఈ సాంగ్ని సినిమాలో నుంచి కట్ చేసేయండి సో ఈ సాంగ్ ఉంటే చాలా వరకు డిసప్పాయింట్ అయిపోతాం సినిమాకి రావాలన్నా ఇంట్రెస్ట్ కూడా రాదని చాలా కామెంట్స్ అయితే చూస్తున్నాను సో మరి మూవీ టీం ఎలాంటి డిసిషన్ తీసుకుంటుందో సాంగ్ బాగుంది నాకు సాంగ్ బాగా నచ్చింది కాకపోతే చెప్పాను కదా సో కాస్ట్యూమ్ మార్చ్ ఒకటి కాస్ట్యూమ్ అయినా మార్చ్ ఉండాల్సింది లేదంటే ఈ సాంగ్ ఈ సినిమా వేరే ఏ సినిమాలో పెట్టినా సూపర్ డూపర్ హిట్ అయ్యేది సో అంత లిరిక్స్ అంత బాగున్నాయి మంచి సాంగ్ కానీ ప్లేస్మెంట్ కరెక్ట్గా లేదు కొరియోగ్రాఫీ కాస్ట్యూమ్స్ కరెక్ట్ లేదు సో అవి కొంచెం కరెక్ట్ గా చూసుకుంటే బాగుండేది బట్ చూద్దాం మంచు విష్ణు ఈసారి ఏదైనా మ్యాజిక్ చేస్తాడా చేయడా సో చాలా మంది ఈసారి ఈ మూవీ హిట్ అవ్వాలని కోరుకుంటున్నారు